ఫ్రెండ్స్, అందరికీ బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మనం బుద్ధుడు గురించి కొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఆ మహావిష్ణువు అవతారాల్లో బుద్ధ అవతారం కూడా ఒకటి అని మనకి తెలుసు. మరి బుద్ధుడు ఆ మహాచక్రవర్తికి కుమారుడిగా జన్మించినా కూడా, సకల భోగాలు అనుభవిస్తున్నా కూడా, మనిషి జీవితం అంటే ఏంటి, సత్యం అంటే ఏంటి, దుఃఖరాహిత్యం అంటే ఏంటి, ఏది ఆచరిస్తే మనిషికి తన జన్మకి ముక్తి మోక్షం వస్తుంది అని ఆ సత్యాన్వేషణలో ఎన్నో మార్గాలు తెలుసుకుని చివరిగా అలసిపోయి కేవలం తన శ్వాసను మాత్రం గమనిస్తూ తన అంతరంగంలోకి తను ప్రయాణం చేస్తూ ఈ విధానం ద్వారానే మనిషి జన్మకి సార్థకత లభిస్తుంది అని తెలుసుకున్న మహోన్నతమైన వ్యక్తి బుద్ధుడు. మరి విగ్రహారాధన వద్దని, దేహమే దేవాలయమని, నీ ఆత్మదీపాన్ని నీవే వెలిగించుకోమని, ఎవరి జన్మలను వారే సార్థకత చేసుకోవాలని, ఉద్ధరేదాత్మనాత్మానం అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన, బుద్ధ పరమాత్మ చెప్పిన, ఎవరు చెప్పినా ఒకటే మార్గం.